Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నీలిమని. ఈరోజు వీడియోలో తెలంగాణ స్టైల్లో మామిడికాయ నిల్వ పచ్చడిని చూపించబోతున్నానండి. ఈ పచ్చడి రుచి అయితే అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ పచ్చడిని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసేవారైనా సరే ఈ కొలతలతో వీడియోలో చూపించినట్లుగా ఫాలో అయిపోతే పచ్చడి రుచి అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. పాడవకుండా సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. సో మరి లేట్ చేయకుండా సంవత్సరం పాటు నిల్వ ఉండే ఈ మామిడికాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. ముందుగా మామిడికాయలని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. వీటిని వాష్ చేసుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకొని వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న ఈ మామిడికాయల్ని ఒక పొడిగుడ్డతో శుభ్రంగా తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్న మామిడికాయల్ని ఒక అరగంట పాటు ఆరబెట్టుకోవాలి. తడి ఏమీ లేకుండా ఆరబెట్టుకున్నాక ఇప్పుడు ఈ మామిడికాయల్ని కొట్టించుకోవాలి. ఒకవేళ మామిడికాయని కొట్టించుకునేటప్పుడు పండినట్టుగా వస్తే ఆ మామిడికాయ ముక్కల్ని సపరేట్ చేసి తీసుకోండి. అలాగే టెంకు లేని మామిడికాయ ముక్కలున్నా అది కూడా సపరేట్ చేసి తీసుకోండి. మొత్తానికి టెంకు అనేది అన్ని మామిడికాయ ముక్కలకు వచ్చేటట్లుగా చూసుకోవాలి. అప్పుడే మనం చేసే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా తీసుకున్న మామిడికాయ ముక్కలకి ఒక్కొక్క మామిడికాయ ముక్క తీసుకుంటూ లోపల టెంకు కుండే ఇలా వైట్ పొరని రిమూవ్ చేయండి. అలాగే తడి లేకుండా తూడ్చుకుంటూ వేరొక గిన్నెలోకి తీసుకోండి. ఇలా వైట్ పొరని రిమూవ్ చేయకపోతే అందులో తేమ అనేది అలాగే ఉండిపోతుంది. పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. కాబట్టి అన్ని ముక్కలకు ఇలా పొరను రిమూవ్ చేసి తీసుకోవాలి. ఇలా అన్ని ముక్కలకి రిమూవ్ చేశాక కాసేపు తేమ పోయేంత వరకు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఈలోపు మనం మిగతా ప్రాసెస్ని చూద్దామండి. ముందుగా పావు కప్పు వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఈ వెల్లుల్లి రెబ్బలకు ఆయిల్ బాగా పట్టే విధంగా పట్టించాలి. ఈ వెల్లుల్లి రెబ్బలకు ఆయిల్ బాగా పట్టించాక ఒక గంట పాటు ఎండలో ఆరబెట్టుకుంటే తొక్క ఈజీగా వచ్చేస్తుందండి. అలాగే ఒక కప్పు వరకు కల్లుప్పును కూడా తీసుకుని ఎండలో ఒక గంట పాటు ఆరబెట్టుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు ఆవాలను కూడా తీసుకొని ఒక గంట పాటు ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇవన్నీ ఇలా ఆరబెట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక మనం ముందుగా ఆరబెట్టుకున్న ఆవాలను వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి మాడకూడదండి, దోరగా వేగితే సరిపోతుంది. ఇలా దూర దూరగా వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. నేను ఇక్కడ రెండు కేజీల వరకు మామిడికాయ ముక్కల్ని తీసుకుంటున్నాను కాబట్టి రెండు టీ స్పూన్ల వరకు జీలకర్రను వేసుకొని వేయించుకుంటున్నానండి. చాలామంది మామిడికాయ నిల్వ పచ్చడిలో జీలకర్రను వేసుకోరండి. నేను ఇక్కడ వేసుకుంటున్నాను. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా జీలకర్రను కూడా దోరగా వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మరలా ఇదే ప్యాన్లోకి టూ టీ స్పూన్ వరకు మెంతులను వేసుకొని ఈ మెంతులను బాగా వేగే వరకు వేయించుకోవాలి. మెంతులు కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకున్నాక వీటిని కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వీటిని అన్నిటినీ వేయించుకునేటప్పుడు ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకోకూడదు. ఈ మెంతులను కూడా కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మరలా ఇదే ప్యాన్లోకి పావు కప్పు వరకు నువ్వులను కూడా యాడ్ చేసుకొని ఈ నువ్వులను దోరగా వేగే వరకు వేయించుకోవాలి. చాలామంది మామిడికాయ నిల్వ పచ్చడిలో నువ్వులు వేసుకోరండి. ఇలా ఒకసారి నువ్వులు వేసి చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ నువ్వులను కూడా ఇలా దూర దూరగా వేయించుకున్నాక ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవన్నీ ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం ముందుగా ఎండలో ఒక గంట పాటు ఆరబెట్టుకున్న కల్లుప్పుని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ కల్లుప్పుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మరలా ఇదే మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న ఆవాలను కూడా యాడ్ చేసుకొని ఈ ఆవాలను ఎంత వీలైతే అంత ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ ఆవాల పిండిని కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మరలా ఇదే మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న మెంతులను కూడా యాడ్ చేసుకొని ఎంత వీలైతే అంత ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మెంతి పౌడర్ని కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మరలా ఇదే మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించుకున్న జీలకర్రను వేసుకొని జీలకర్రను కూడా ఎంత వీలైతే అంత ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ జీలకర్ర పౌడర్ని కూడా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. మరలా ఇదే మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న నువ్వులను కూడా వేసుకొని నువ్వులను కూడా ఎంత వీలైతే అంత ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ నువ్వుల పౌడర్ని కూడా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా ఎండలో ఒక గంట పాటు ఆరబెట్టుకున్న వెల్లుల్లిపాయల్ని తీసుకొని నేను ఇక్కడ సగం పొట్టు తీసుకున్నానండి. సగం వెల్లుల్లిని పొట్టు తీయాల్సిన అవసరం లేదు. పొట్టు తీసుకున్న వెల్లుల్లిని అలాగే డైరెక్ట్గా వేసుకోవచ్చండి. పొట్టు తీయని వాటిని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడు మనం ముందుగా కట్ చేయించుకొని ఆరబెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని తీసుకోవాలి. నేను ఇక్కడ కొలిచి తీసుకుంటే నాకు ఐదు కప్పుల వరకు మామిడికాయ ముక్కలు వచ్చాయండి. మనకు వెయిట్లో వచ్చేసి రెండు కేజీల వరకు ఉంటుంది. ఇలా తీసుకున్న ఈ మామిడికాయ ముక్కల్ని మనం ఏ గిన్నెలో అయితే పచ్చడిని కలుపుతామో ఆ గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కల్లుప్పుని వేసుకుంటున్నానండి.
పచ్చడిలో ఇలా కల్లుప్పు వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిని వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవపిండిని ముప్పావు కప్పు వరకు వేసుకుంటున్నానండి. మనం ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతో ఆవపిండిని తీసుకుంటున్నాను. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుల పొడిని, అలాగే జీలకర్ర పౌడర్ని, అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతి పౌడర్ని కూడా యాడ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు కారంని యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోనే పొట్టు ఒలిచేసిన వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు ఎంతైనా వేసుకోవచ్చండి. ఇలా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు పల్లీల నూనెను వేసుకుంటున్నానండి. ఈ పచ్చడికి పల్లీల నూనె అయితేనే బాగుంటుందండి. ఇలా నూనెను కూడా వేసి మిక్స్ చేద్దాం. అలాగే చేతులకు తడి అస్సలు లేకుండా చూసుకోవాలి. మరోసారి కొలతలు చెప్తాను చూడండి. ఐదు కప్పుల మామిడికాయ ముక్కలకి ముప్పావు కప్పు వరకు ఆవపిండి, త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు కారం, అరకప్పు ఉప్పు, టూ టీ స్పూన్ వరకు జీలకర్ర, టూ టీ స్పూన్ వరకు మెంతులు, అలాగే పావు కప్పు వరకు నువ్వులు, అలాగే రెండు కప్పుల వరకు ఆయిల్ పడుతుందండి. ఇలా ఆయిల్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ అంతా కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. ఇలా పచ్చడిని బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఈ పచ్చడిని గాజు సీసాలో కానీ జాడీలో కానీ స్టోర్ చేసుకోవాలి. నేను ఇక్కడ గాజు బౌల్ని తీసుకుంటున్నానండి. ముందుగా ఇందులో ఒక పావు కప్పు వరకు ఆయిల్ని యాడ్ చేసుకున్నాక మనం కలిపి పెట్టుకున్న పచ్చడినంతా వేసుకోవాలి. ఇలా పచ్చడినంతా వేసుకున్నాక మూత పెట్టి ఇప్పుడు పైనుండి ఇలా శుభ్రమైన క్లాత్ని వేసి ఇలా టైట్గా ముడి వేసి మనం అస్తమానం తిరగని ప్లేస్లో ఈ బౌల్ని పెట్టండి. మూడు రోజుల తర్వాత పచ్చడిని కలిపి తీసుకోండి. చూడండి, మూడు రోజుల తర్వాత ఆయిల్ కూడా పైకి తేలుతూ పచ్చడి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిన ఈ పచ్చడిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పచ్చడిని అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు పోపుని ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక రెండు కప్పుల వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక వన్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకొని కొద్దిగా వేగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత పావు టీ స్పూన్ వరకు మెంతులను కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ఆయిల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఆయిల్ పూర్తిగా చల్లారిన తర్వాత ఈ ఆయిల్ని పచ్చడిలో వేసుకొని అంతా కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకున్నాక ఈ పచ్చడిని గాజు సీసాలోకి కానీ లేదా జాడీలోకి కానీ తీసుకోవచ్చు. చుట్టూ ఏమైనా పచ్చడి అంటినట్లుగా అనిపిస్తే ఏదైనా క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ క్లీన్ చేసి తీసుకోవాలి. ఎందుకంటే చుట్టూ ఏమైనా పచ్చడి అంటుకున్నట్లుగా ఉంటే అది బూజు పడుతుంది, దానివల్ల కూడా పచ్చడి పాడవుతుంది. పచ్చడికి ఎప్పుడు కూడా పైకి కొంచెం నూనె తేలే విధంగా ఉండాలి. అప్పుడే పచ్చడి అనేది ఎక్కువ రోజుల పాటు స్టోర్ ఉంటుందండి. మూడు రోజుల తర్వాత కలుపుకునేటప్పుడు ఉప్పు కానీ కారం కానీ తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. అంతేనండి, తెలంగాణ స్టైల్లో మామిడికాయ నిల్వ పచ్చడి రెడీ అయిపోయిందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో కమెంట్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching. Support me friends. Thank you.